భూత సంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూత సంఘనాయకం, ఆయన చుట్టూ భూతాలు ఉంటాయంట. భూతాలంటే ఏవి? మన పంచభూతాలు కాదు, భూత ప్రేత పిశాచాలే. భూత ప్రేత పిశాచాలన్నీ కూడా ఆయన చుట్టూ సంచారణ చేస్తాయంట. ఆ భూతాలన్నిటికీ కూడా పరమశివుడి యొక్క బేతాళ అవతారము భూతాలన్నిటికీ కూడా నాయకత్వాన్ని వహిస్తాయి. కాబట్టి ఆయన బేతాళుడుగా ఉన్నప్పుడు భూత సంఘనాయకం విశాల కీర్తిదాయకం, అమితమైనటువంటి కీర్తి ఉన్నవాడు, విశాల కీర్తిదాయకుడు, గొప్ప కీర్తిని కలిగిన వాడు, విశాల కీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభుం. చాలా మంది కాశీలో మరణించినంత మాత్రం చేతనే మోక్షం వస్తది అనుకుంటారండి. అది చాలా అజ్ఞానము. నిజానికి ఆదిశంకరాచార్య ఇక్కడ స్పష్టంగా చెప్పారండి, కాశీ వాసి, వాసి అంటే ఇక్కడ పౌరుడు లేదా జనుడు అని అర్థము, లేదా కాశీలో నివసించేటువంటి ప్రజలు అని అర్థము. కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభుం, కాశీలో నివసించినటువంటి వారి యొక్క పాపము పుణ్యము అన్నింటినీ కూడా శోధించి.